ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. Welcome to our channel Kleemkara devotional and blogs. ఈ రోజు మన వీడియో ఏమిటి అంటే దుర్గాదేవి ద్వాత్రింశ నామావళి. అంటే ఈ ఒక 32 నామాలను స్వయంగా అమ్మవారే భక్తులను ఉద్దేశించి ఇచ్చారనమాట. అయితే ఈ 32 నామాలను మనం ఒక్కసారి చదివితేనట లలితా సహస్రనామం 1008 నామాలు చదివినటువంటి ఫలితం మనకి వస్తుంది. అయితే లలిత సహస్రనామం ఎంత శక్తివంతమైనదో, ఎంత ప్రాముఖ్యత ఉందో, ఎటువంటి మహిమ ఉందో అది చాలా మందికి తెలుసు. అయితే అంతటి ఫలితమే ఈ 32 నామాలకు కూడా ఉంటుంది. లలితా సహస్రనామాలు ఇప్పుడు ఉన్న బిజీ లైఫ్లో చదువుకోవడానికి టైం లేనివారు, అలాగే కొంతమందికి చదవడం రాని వారు, అలాగే చదివినప్పుడు తప్పులు చదివితే దోషం వస్తుంది, కొన్ని పదాలు పలకలేకపోతున్నాము అని అనుకునే వారందరికీ కూడా దుర్గమ్మ వారు ఈ 32 నామాలతో నన్ను ధ్యానించండి, నన్ను స్తుతించండి, నా పూజ చెయ్యండి, నన్ను ఆరాధించండి, చాలు నేను అనుగ్రహిస్తాను అని తానే స్వయంగా భక్తులను తన బిడ్డలుగా అనుకుంటారు కదా దుర్గమ్మ వారు. ఆ అనుకోవడం వలన తన బిడ్డల క్షేమం కొరకు లలితా సహస్రనామాన్ని చదవలేని వారందరికీ కూడా ఈ 32 నామాలను అందించడం జరిగింది. అయితే ఏంటి ఆ 32 నామాలు అని అంటే శ్రీ దుర్గా ద్వాత్రింశ నామావళి అని అంటారు. 32 నామాల్లో కూడా దుర్గా అనే పదం రిపీట్ రిపీట్ అంటే 32 సార్లు వస్తుంది. కానీ అక్కడ ఉన్న పదానికి ఒక అర్థం ఉంటుందన్నమాట. ఆ అర్థాన్ని కూడా మీకు నేను తెలియజేస్తాను లాస్ట్లో. అయితే ఇప్పుడు మనం తెలుసుకోబోయేది ఏంటి అంటే ముందుగా ఈ 32 నామాలను కూడా ఈజీగా చదువుకోవడానికి వీలుగా ఒక శ్లోకం రూపంలో మీకు నేను తెలియజేస్తాను. తరువాత ఒక్కొక్క నామానికి ఆ నామం యొక్క అర్థాన్ని కూడా తెలియజేస్తాను. మనం ఒక నామాన్ని చెప్పుకునేటప్పుడు, చదువుకునేటప్పుడు అర్థం తెలుసుకొని చదవడం వలన మనకి ఇంకా మంచి అనుభూతి కలుగుతుంది. ఎందుకు అనేసి అంటే ఇప్పుడు మనం మన పిల్లలకు ఒక పేరు పెడతాం కదా, ఆ పేరు యొక్క అర్థం తెలిస్తే అది ఒక సంతృప్తినిస్తుంది మనకి. అలాగే దుర్గమ్మ వారి యొక్క 32 నామాలను మనం చదువుతూ ఒక్కొక్క నామానికి ఉన్న అర్థాన్ని తెలుసుకోవడం వలన అది చదివేటప్పుడు మనకి మహానుభూతి కలుగుతుంది. అలాగే మనకి ఇంకా త్వరగా ఆ నామాలు సిద్ధిస్తాయి. అయితే నామాన్ని మనం ఇప్పుడు చెప్పుకుందాము. శ్రీ దుర్గా ద్వాత్రింశ నామావళి. ఓం శ్రీ మాత్రే నమః. దుర్గా దుర్గార్తి సమనీ దుర్గా పద్వినివారిణి దుర్గమచ్ఛేదిని దుర్గ సాధిని దుర్గనాశిని దుర్గతోద్ధారిణి దుర్గ నిహంత్రి దుర్గమాపహ దుర్గమా జ్ఞానద దుర్గదైత్య లోకదవానల దుర్గమా దుర్గమాలోక దుర్గమాత్మస్వరూపిణి దుర్గమార్గప్రద దుర్గమా విద్య దుర్గమాశ్రిత దుర్గమా జ్ఞాన సంస్థాన దుర్గమా ధ్యాన భాషిణి దుర్గమోహ దుర్గమగ దుర్గమార్ధస్వరూపిణి దుర్గమాసుర సంహాంత్రి దుర్గమాయుధధారిణి దుర్గమాంగి దుర్గమత దుర్గమ్య దుర్గమేశ్వరి దుర్గ భీమా దుర్గభామా దుర్గభా దుర్గధారిణి. ఓం శ్రీ కనకదుర్గా దేవతాయ నమో నమః. ఇది అమ్మవారు స్వయంగా ఇచ్చినటువంటి ఎంతో శక్తివంతమైనటువంటి దుర్గాదేవి యొక్క 32 నామాలు, ద్వాత్రింశ నామావళి. ఇప్పుడు ఒక్కొక్క నామానికి ఆ అర్థాన్ని తెలుసుకుందాము. మొదటి నామం ఒకటవది దుర్గా, భక్తుల చుట్టూ ఒక కోటలా ఉండి కాపాడే తల్లి. రెండవది దుర్గార్తి సమని, కష్టాలను శమింపజేసే తల్లివి. మూడవది దుర్గా పద్విని వారిని, ఆపదలను నివారించే తల్లి. నాలుగవది దుర్గమచ్ఛేదిని, కష్టాలను ఛేదించే తల్లి. 5 దుర్గ సాధిని, దుర్గమమైంది సాధించే తల్లి. ఆరవది దుర్గనాశిని, కష్టాలను నాశనం చేసే తల్లి. ఏడవది దుర్గతోద్ధారిణి, దుర్గలాలలో కూరికిపోయి ఉన్న వారిని రక్షించే తల్లి. ఎనిమిదవది దుర్గ నిహంత్రి, మన దగ్గరికి కష్టాలు రాకుండా నియంత్రించే తల్లివి. 9 దుర్గమాపహ, కష్టాలను వినాశనం చేసే తల్లి. 10వది దుర్గమా జ్ఞానద, రహస్యమైన ఆత్మజ్ఞానం లాంటి జ్ఞానాన్ని ఇచ్చే తల్లివి. 11 దుర్గదైత్య లోకదవానల, కష్టాలనే రాక్షసుల సమూహాన్ని దహించే తల్లివి. 12వది దుర్గమ, అమ్మను సాధించడానికి అశక్యమైనటువంటి తల్లివి. 13 దుర్గమాలోక, పంచేంద్రియాలతో చూడలేని తల్లివి. 14 దుర్గమాత్మస్వరూపిణి, మనలోనే నివసిస్తూ లభించడానికి సాధ్యం కాని ఆత్మస్వరూపమైనటువంటి తల్లివి. అంటే మన లోపల ఉన్నా సరే మాటలోను వర్ణించలేని తల్లి, కళ్ళతో చూడలేని తల్లివి అనే అర్థం వస్తుంది. 15వది దుర్గ మార్గప్రద, రహస్య మార్గానికి తోవ చూపే తల్లివి. 16 దుర్గమా విద్య, రహస్యమైనటువంటి విద్యా స్వరూపమైనటువంటి తల్లివి. 17 దుర్గమాశ్రిత, దుర్గాన్ని ఆశ్రయించి ఉన్న తల్లి నీకు వందనం అని అర్థం వస్తుంది. 18 దుర్గమాజ్ఞాన సంస్థాన, సాధ్యం కాని జ్ఞానాన్ని కూడా ప్రసాదించే తల్లివి అని అర్థం వస్తుంది. 19వ నామం దుర్గ మధ్యాహ్న భాసిని, ధ్యానం ద్వారా సంపాదించే జ్ఞానంలో భాసించే తల్లివి అనే అర్థం వస్తుంది. 20వది దుర్గమోహ, ఆపదలను లాగేసే తల్లివి. 21 దుర్గమగ, కష్టాలను పరిష్కరించే తల్లివి. 22 దుర్గమార్ధస్వరూపిణి. ఈ పదానికి రెండు అర్థాలు వస్తాయండి. ఒకటి, మనలో చెడు ఆలోచనలకు శత్రువైన వాటిని తొలగించే తల్లివి అని వస్తుంది. రెండవది దుర్గమమైన అద్దాలు అని కూడా వస్తాయి. 23వ నామం దుర్గమాసుర సంహాంత్రి, దుర్గమాసురుడైనటువంటి రాక్షసుణ్ణి సంహరించిన తల్లి అని అర్థం. 24 దుర్గమాయుధధారిణి, దుర్గమమైన ఆయుధాలను ధరించిన తల్లి. 25 దుర్గమాంగి, ఊహించలేని దివ్యమైన అంగాలు కల తల్లి. దుర్గమత, కల్మషాలను దూరం చేసే తల్లి నీకు నమస్కారం అని అర్థం వస్తుంది. 27 దుర్గమ్య, సాధించడానికి సాధ్యం కాని తల్లి. 28 దుర్గమేశ్వరి, విఘ్నాలకు అధినాయకురాలివైన తల్లి అనే అర్థం వస్తుంది. 29 దుర్గభీమ, భీషణమైన పరాక్రమం కల తల్లివి. 30వది దుర్గభామ, దుర్గా అనే స్త్రీ రూపంలోని ఉన్న తల్లివి. 31 దుర్గభ, ప్రకాశవంతమైనటువంటి కళ కలిగిన తల్లివి అని అర్థం. లాస్ట్ది 32వ నామం దుర్గధారిణి, రహస్యాన్ని ఛేదించేటువంటి తల్లివి అని అర్థం. విన్నారు కదా 32 నామాలు, 32 నామాల యొక్క అర్థం కూడా మీకు నేను తెలియజేయడం జరిగింది. మీరు ప్రతిరోజు కూడా దుర్గమ్మ వారికి ఈ 32 నామాలు కూర్చొని మనస్ఫూర్తిగా చదువుకుంటూ కుంకుమను అమ్మవారికి సమర్పించడం వలన మనకి ఉన్నటువంటి సకల కష్టాలు దూరం అవుతాయి అనేసి శాస్త్రం కూడా చెబుతుంది. అయితే మరొక విషయం ఏమిటి అంటే, మనకి ఏదైనా తీరని కోరిక ఏదైనా ఉండి ఉంటే అమ్మవారికి 32 పువ్వులను పట్టుకొని ప్రతి శుక్రవారం కూడా నేతి దీపాలు వెలిగించి ఈ 32 నామాలను కూడా ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ఎర్రని పుష్పాన్ని అమ్మవారి పాదాలకు సమర్పిస్తూ మనం పూజ చేసుకోవడం వలన మనకి 9 వారాలు చేసే లోపుగా మనకి ఆ కోరిక తీరుతుంది అని కూడా తెలియజేస్తున్నారు. అయితే ఈ 32 నామాలను చదవడానికి మనకి ఇంచుమించుగా నిమిషంన్నర అంతకు మించి అవ్వదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా 32 నామాలు ప్రతి ఒక్కరు చదువుకోలేని స్త్రీలకు కూడా పురుషులకు కూడా నోటికి వచ్చే విధంగా అమ్మవారు మనకి సులువుగా అందించినటువంటి నామాలు ఒక బ్రహ్మాస్త్రం అనే చెప్పాలి దుర్గమ్మ వారి ఇచ్చే 32 నామాలు. ప్రతి ఒక్కరూ కూడా తప్పకుండా నవరాత్రులు వస్తున్నాయి కదా, నవరాత్రులలో కూడా ప్రతిరోజు నిత్యం పారాయణ చేయడానికి ప్రయత్నించండి. ప్రతిరోజు కూడా చదువుకోవడానికి ప్రయత్నించండి. వీడియో మీకు చాలా యూజ్ అవుతుంది. ప్రతి ఒక్కరికి వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. చాలా చాలా thanks. అందరికీ నమస్కారం.